Thank you sir, thank you so much. Good morning, good morning all leaders, good morning. So first of all heartily heartily welcome to today Zoom training అండి. సో గేమ్ చేంజర్లో 17th programme. So ఈరోజు నాకు ఈ అవకాశం ఇచ్చిన my great mentor Mastan Vali సార్కి అండ్ ఈ ప్లాట్ఫామ్లో నేను ఉండడానికి కారణమైన my uplines, supporting uplines అందరికీ కూడా thank you so much. Thank you, thank you all. అందరూ విష్ చేస్తున్నారు, thank you. Me blessings ఎప్పుడు నాకు ఇలాగే ఉండాలి. So okay, myself Ramyasrinivas, present diamond director. So once again great morning అండి. సో ప్రతి ఒక్కరికి చూడండి, ఇక్కడ మనకి ఒక బ్యూటిఫుల్ ఫ్లవర్స్ ఉన్నాయి కదా. సో పింక్ కలర్ అనేది ఎక్కువగా లేడీస్ చాలా బాగా ఇష్టపడుతూ ఉంటారు. అండ్ అలాగే ఎవ్రీ టైం గుడ్ మార్నింగ్ అని విష్ చేసుకుంటూ ఉంటాము. ఎస్, సో ఈరోజు మనం టాపిక్ గురించి మాట్లాడుకుంటే ఎడ్యుకేషన్. సో నేను ఈరోజు తీసుకున్న టాపిక్ ఏంటి అంటే ఎడ్యుకేషన్. ఎడ్యుకేషన్ అంటే ఏంటి, అసలు ఎడ్యుకేషన్ ఎలా ఉంటుంది, ఎడ్యుకేషన్ వల్ల మన బిజినెస్కి ఎలా ఉపయోగపడుతుంది అనేది ఈరోజు నేను మాట్లాడబోతున్నాను. Are you ready? Are you with me? Are you ready? నాకు రెస్పాన్స్ అవ్వండి. సో మీ రెస్పాన్స్ని బట్టి నేను ఇంకా బాగా మాట్లాడగలుగుతాను. So thank you. Yes yes, thank you, thank you so much. ఒక మంచి ప్రజెంటేషన్ అనేది మీరు ఎంత రెడీగా ఉన్నారో నేను కూడా అంత బాగా ప్రజెంటేషన్ ఇవ్వడానికి రెడీగా ఉన్నానండి. So thank you, thank you leaders. Yes, okay, education. అసలు ఎడ్యుకేషన్ అంటే ఏంటి అంటే నేర్చుకోవడం. ఎస్, ఎప్పుడు నేర్చుకుంటూ ఉంటాం. ఎడ్యుకేషన్ అంటే నేర్చుకోవడం. ఎక్కడ నేర్చుకుంటూ ఉంటాము? అసలు ఎక్కువ శాతం మన గురించి మనం మాట్లాడుకుంటే ప్రతి ఒక్క వ్యక్తి కూడా చిన్నతనం నుంచి తను ఎడ్యుకేట్ అవుతూ ఉంటాడు. ఎస్, తను ఎక్కడి నుంచి ఎడ్యుకేట్ అవుతాడు అని అంటే ఒక చిన్నతనం నుండే, మన చిన్నతనం నుండే మన ఇంట్లోనే మనం ఎడ్యుకేషన్ అనేది పొందుతాం. ఏంటి ఆ ఎడ్యుకేషన్ అంటే తల్లిదండ్రుల ద్వారా అండ్ అలాగే వాళ్ళ ద్వారా నడవడం నేర్చుకుంటూ ఉంటాము. ఇట్లా రకరకాల ఎడ్యుకేషన్స్ అనేవి మనం చేస్తూ ఉంటాం. అసలు ఫస్ట్ ఎడ్యుకేషన్ ఫుల్ ఫామ్ ఏంటి, అసలు ఎడ్యుకేషన్కి డెఫినేషన్ అనేది ఏంటి? ఈ ఫర్ ఎనర్జీ, ఎస్ శక్తి, డి ఫర్ డిసిప్లిన్ క్రమ పద్ధతి, అండ్ యూనిటీ ఐక్యత, కాన్ఫిడెన్స్ ఎక్కువగా బలంగా మాట్లాడడం, aim goal, T for talent ప్రతి ఒక్కరిలో ఉండేది ఒక టాలెంట్, ఇంట్రెస్ట్ మనం చేసే దేనిపైన అయినా సరే ఇంట్రెస్ట్గా ఉండడం, ఆపర్చునిటీ అవకాశాన్ని అందిపుచ్చుకోవటం, నేషనాలిటీ. ఎస్, నేషనాలిటీ అంటే కుల మత భేదాలు అనేవి ఏమీ లేకుండా ఎడ్యుకేషన్ అనేది ప్రతి ఒక్కరికి కూడా సమానం. ఎస్, మనం రెండు రకాల విద్య అనేది మనకి అవసరం. ఒకటి ఏంటి అంటే జీవనోపాధి ఎలా కల్పించాలనేది నేర్చుకోవడం. రెండోది మనం ఎలా జీవించాలి అనేది నేర్చుకోవడం. ఎస్, ఒకటొచ్చేసి మనం జీవించడం కోసం, ఇంకొకటి వచ్చేసి మనం ఎలా జీవించాలనేది నేర్చుకోవడం కోసం కదా. సో మనం ఎలా స్టార్టింగ్ ఎడ్యుకేషన్ ఎక్కడి నుంచి తీసుకుంటాం? ఫస్ట్ ఎడ్యుకేషనే మన ఫ్యామిలీ దగ్గర నుంచి తీసుకుంటాం. ఏంటి మన ఫ్యామిలీ దగ్గర నుంచి మనం తీసుకునే ఎడ్యుకేషన్ అంటే, ఫస్ట్ తల్లిదండ్రుల ద్వారా తినడం తీసుకుంటాము, తినడం నేర్చుకుంటాము, తండ్రి ద్వారా నడవడం ఇలా నేర్చుకుంటూ ఉంటాము. అండ్ అలాగే ఇంకొంచెం పెద్ద అయిన తర్వాత ఒక 4 సంవత్సరాలు 5 సంవత్సరాలు మనకి ఎప్పుడైతే వస్తాయో ఇట్లా స్కూల్ ద్వారా కొంత ఎడ్యుకేషన్ అనేది తీసుకుంటాం. సో ఈ స్కూల్లో ఏం ఎడ్యుకేషన్ తీసుకుంటామండి? బుక్స్ ద్వారా బుక్లో ఉన్న నాలెడ్జ్ని అండ్ అలాగే బుక్లో ఉన్న క్వశ్చన్స్ని, అలాగే టీచర్ చెప్పే పాఠాలని ఇవన్నీ నేర్చుకుంటూ ఏదో ఒక జాబ్ చేయాలి అని చెప్పేసి అక్కడ మనము అక్కడికి సంబంధించిన ఎడ్యుకేషన్ మాత్రం తీసుకుంటాం. నెక్స్ట్ ఇక్కడ ఎడ్యుకేషన్లోకి వస్తే స్కూల్ నుంచి నాలెడ్జ్, అనాలసిస్ ఇవన్నీ తీసుకుంటే బిజినెస్, మన బిజినెస్లోకి ఎడ్యుకేషన్ ఎలా ఉపయోగపడుతుంది, అసలు ఎలా మనం ఎడ్యుకేషన్ ద్వారా బిజినెస్ని తీసుకుంటాము అనుకుంటే ప్రతి ఒక్కరికి కూడా బిజినెస్లో ఒక మంచి ఎడ్యుకేషన్ ఉంటుంది. అదే బిజినెస్ ఎడ్యుకేషన్. ఎలా బిజినెస్ ఎడ్యుకేషన్ మొదలవుతుంది అంటే, ఒక వ్యాపారం మొదలు పెట్టాలన్నా, ఒక ఉద్యోగం చేయాలన్నా మనకి దానికి సంబంధించిన ఎడ్యుకేషన్ అనేది ఉండాలి. దానికి సంబంధించిన ఎడ్యుకేషన్ మనం ఎప్పుడు నేర్చుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్, నేను ఒక హౌస్ వైఫ్గా ఉన్నప్పుడు సో నాకు ఇంట్లో ఏదైనా పని చేయాలంటే దాని గురించి నేను నేర్చుకోవాలి. ఆఫ్టర్ హౌస్ వైఫ్గా ఉన్న వ్యక్తిని నేను ఆ తర్వాత ఒక టీచర్ అవ్వాలి అనుకున్నాను. సో టీచర్కి సంబంధించిన సబ్జెక్ట్ కావచ్చు, దానికి సంబంధించిన నాలెడ్జ్ కావచ్చు, అది నేను నేర్చుకోవడం జరిగింది. ఆ తర్వాత ఒక బ్యూటీ కోర్స్ చేయాలంటే దానికి సంబంధించిన ఒక ఎడ్యుకేషన్ ఉంటుంది, దానికి సంబంధించిన ఆ ఎడ్యుకేషన్ని నేర్చుకోవడం జరుగుతుంది. ఇలా ఏ వ్యాపార రంగంలో అయినా సరే మనం అడుగు పెట్టాలి అని అంటే, ఏ వ్యాపారం చేయాలి అన్నా సరే మనకి ఎడ్యుకేషన్ అంటే నేర్చుకోవడం, ఆ వ్యాపారానికి సంబంధించిన దాని గురించి నేర్చుకోవడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అలా నేను మన వెస్టీజ్ బిజినెస్లోకి వచ్చానండి. సో మన వెస్టీజ్ బిజినెస్ని ఫస్ట్ నేను ఒక వ్యాపారం, మన వ్యాపారాన్ని నేను మన వ్యాపారంలోకి అడుగుపెట్టి ఈరోజు మన గ్రేట్ కంపెనీ అయినటువంటి ఒక ఇండియన్ కంపెనీలో నెట్వర్క్ మార్కెటింగ్లో డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీ అయినటువంటి మన వెస్టీజ్లోకి, వెస్టీజ్ అనే బిజినెస్లోకి ఈరోజు నేను అడుగుపెట్టి ఉన్నాను. సో ఈ వెస్టీజ్ బిజినెస్లోకి వచ్చిన తర్వాత ఏం చేయాలి అంటే ఫస్ట్ మనము ప్రోడక్ట్ నాలెడ్జ్ అనేది నేర్చుకోవాలి. సో ఇక్కడ ఎడ్యుకేషన్ ఏం చేయాలి, ఈ బిజినెస్లో మనం ఎడ్యుకేషన్ ఏం చేయాలంటే ప్రోడక్ట్ నాలెడ్జ్ ఎడ్యుకేషన్ చేయాలి. అండ్ అలాగే బిజినెస్ ప్లాన్ గురించి నేర్చుకోవాలి.
బిజినెస్ ప్లాన్ గురించి నేర్చుకుంటూ ఉంటే మనం ప్రోడక్ట్తో పాటు మన బిజినెస్కి ఏంటండి ఆయుధాలు రెండు? Product and plan. So మన బిజినెస్కి రెండు కళ్ళు ఏంటి? Product, plan. వీటిని మనం ఎంత బాగా నేర్చుకోగలిగితే, ఎంత బాగా ఎడ్యుకేషన్ చేస్తే దానిని మనం అంత బాగా ప్రమోట్ చేయగలుగుతాం. అలా ప్రమోట్ చేస్తూ మనం ఒక మంచి లీడర్స్గా క్రియేట్ అవుతాం. అలా వెస్టీజ్లోకి వచ్చిన తర్వాత నేను బిజినెస్ని ఎడ్యుకేట్ అవ్వడంతో పాటు ఒక ట్రైనర్గా ఉండాలి అన్నా, ఒక ట్రైనర్ అవ్వాలి అన్నా సరే, నేను నన్ను నేను ట్రైన్ చేసుకున్నాను ఏంటి, నన్ను నేను నేర్చుకున్నది ఏంటి అంటే ట్రైన్ the trainer అనే ప్రోగ్రామ్ ద్వారా ఎంతో నాలెడ్జ్ని నేను తీసుకోవడం జరిగింది, ఎంతో ఎడ్యుకేషన్ని నేను తీసుకోవడం జరిగింది. సో ఆ స్కిల్స్ని, ఆ యాటిట్యూడ్ని నేను ఈరోజు ఎడ్యుకేట్ చేసుకోవడం వల్ల ఒక గోల్డ్ డైరెక్టర్గానే నేను వెస్టీజ్ ద్వారా ఒక ఫ్లైట్ అనేది ఎక్కడం జరిగింది. ఇది నా చిన్న అచీవ్మెంట్ అండి. వెస్టీజ్లో నేను నేర్చుకోవడం ద్వారా, వెస్టీజ్ బిజినెస్ ప్లాన్ని నేర్చుకోవడం ద్వారా, ప్రోడక్ట్ని నేర్చుకోవడం ద్వారా అండ్ ఎదుటి వ్యక్తులకి దాన్ని ఎడ్యుకేట్ చేయడం ద్వారా చాలా చిన్న సక్సెస్. అదేంటి అంటే నేను గొప్పగా ఫీల్ అయ్యేది ఏంటి అంటే ఫస్ట్ టైం ఎక్కడా కూడా ఫ్లైట్ దగ్గరగా చూడని వ్యక్తిని ఈరోజు ఒక ఫ్లైట్ జర్నీ చేశానంటే కేవలం వెస్టీజ్ని ఎడ్యుకేట్ అవ్వడం ద్వారా, వెస్టీజ్లో ఎడ్యుకేషన్ తీసుకోవడం ద్వారా. అట్లా ఒక గోల్డ్ డైరెక్టర్గా ఒక ఫ్లైట్ జర్నీ అనేది చేశాను. అండ్ అలాగే ట్రైన్ the trainer అనే సర్టిఫికేట్ తీసుకోవడం జరిగింది. సో నేను ట్రైన్ అవ్వడమే కాకుండా ఇంకొంతమంది ట్రైనర్స్ని, అంటే ఇంకొంతమందికి నేర్పించే ఒక అవకాశం నాకు ఈ ట్రైన్ the trainer ద్వారా అనేది కలిగింది. సో ఇలా ఈ ట్రైన్ the ట్రైనర్లో ఏం యాటిట్యూడ్స్ కావచ్చు, స్కిల్స్ కావచ్చు, నాలెడ్జ్ కావచ్చు, ప్రజెంటేషన్ చేసే అవకాశం కావచ్చు, ఆ ప్రజెంటేషన్తో మాట్లాడే విధానం కావచ్చు, ఇవన్నీ కూడా నేను మన వెస్టీజ్ ఎడ్యుకేషన్లో నేర్చుకున్నాను. అలా ఈరోజు ఒక డైమండ్ డైరెక్టర్గా ఒక 35,000 ఇన్కంలో ఉన్నానండి. సో కేవలం ఇది నేను నేర్చుకోవడం ద్వారానే నాకు సాధ్యమైంది. ఎవరి ద్వారా నేర్చుకున్నాను ఇవన్నీ అని అంటే, నేను నా మెంటర్ ఏం చెప్తున్నారో దానిని ఫాలో అవుతూ దాన్ని ఎడ్యుకేట్ అవ్వడం ద్వారా నేర్చుకున్నాను. ఎస్, ఫస్ట్ నేను వెస్టీజ్లోకి నేర్చుకుంది ఏంటి అంటే లెర్నింగ్. ప్రోడక్ట్ గురించి లర్న్ చేశాను, ప్రోడక్ట్ గురించి నేర్చుకున్నాను, దాని గురించి నాలెడ్జ్ తీసుకున్నాను. దాని ద్వారా నాకు ఏమొచ్చింది అంటే ఎక్స్పీరియన్స్ వచ్చింది. ఇలా ఎక్స్పీరియన్స్ రావడం ద్వారా నాకు స్కిల్స్ డెవలప్మెంట్స్ అనేవి బాగా వచ్చాయి. దానితో పాటు ట్రైనింగ్ తీసుకుంటూ ప్రతి ఒక్కటి తీసుకుంటూ దాన్ని నేను గ్రోత్గా ఇంప్లిమెంట్ చేసుకోవడం జరిగింది. ఇలా ప్రతి ఒక్క దాని గురించి కూడా నేను వెస్టీజ్ ద్వారా నేర్చుకున్నాను. Yes, a good education is a founder for better future. Yes, మనకి ఎడ్యుకేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ కదా, నేర్చుకోవడం అనేది ప్రతి ఒక్కరికి చాలా important. A good education is foundation for better future అంటే ఇక్కడ నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తానండి. అదేంటి అంటే మనం ఒక బిల్డింగ్ కడుతున్నాము. ఆ బిల్డింగ్కి ఎన్ని పిల్లర్స్ కావాలి?
ఖచ్చితంగా దాని ఫౌండేషన్ బాగుండాలి అంటే, అది లైఫ్ టైం ఎక్కువగా ఉండాలంటే, దాని లైఫ్ స్పాన్ ఎక్కువ పెరగాలి అని అంటే మనకి ఇక్కడ దాన్ని స్ట్రాంగ్గా చేసే ఫౌండేషన్ ఒక 4 పిల్లర్స్తో స్టార్ట్ చేస్తాం. సేమ్ అదే విధంగా అక్కడ ఒక 4 పిల్లర్స్తో మనము ఒక బిల్డింగ్ని కన్స్ట్రక్ట్ చేస్తే అది దాని లైఫ్ టైం ఎక్కువగా ఉన్నప్పుడు, ఇక్కడ కూడా అంతే, నా బెటర్ ఫ్యూచర్ కోసం, నా బెటర్ లైఫ్ కోసం, మన బెటర్ ఫ్యూచర్ కోసం ఇక్కడ ఎడ్యుకేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. సో అక్కడ బిల్డింగ్ ఎలా నిలబడాలో అంటే ఇక్కడ మనం ఫ్యూచర్లో బెటర్గా ఉండాలి అని అంటే మనం ఎడ్యుకేషన్ చేయాలి. దాంతోపాటు education is one of the thing no one can take away from you. Yes, ఈ రోజున్న బిల్డింగ్ రేపు ఉండకపోవచ్చు, ఈ రోజున్న ప్రోడక్ట్ గురించి రేపు మనకు తెలియకపోవచ్చు. కానీ మీరు ఏదైతే నేర్చుకుంటున్నారో త్రూ మన వెస్టీజ్ ద్వారా ఏదైతే ఎడ్యుకేట్ అవుతున్నారో అది బయట కావచ్చు, బయట ప్రపంచం ద్వారా నేర్చుకోవచ్చు, ఒక్కొక్కరు ఒక్కొక్క విధానంలో నేర్చుకుంటారు. సో సొసైటీ ద్వారా కొన్ని నేర్చుకుంటూ ఉంటారు, ఇంట్లో ఉన్న వ్యక్తుల ద్వారా కొన్ని నేర్చుకుంటూ ఉంటారు. బిజినెస్లో ప్రతి ఒక్క వ్యక్తి దగ్గర కూడా నేర్చుకునే అవకాశం అనేది మనకుంది. ఈరోజు చదువుతో సంబంధం లేదండి, బిజినెస్లో ఎడ్యుకేట్ అవ్వాలంటే మనకి అసలు చదువుతోనే సంబంధం లేదు. ఈ నెట్వర్క్ మార్కెటింగ్ రంగంలో గొప్ప విషయం ఏంటంటే డిగ్రీలతో అసలు అవసరమే లేదు. సో నెట్వర్క్ మార్కెటింగ్లో ఇన్వాల్వ్ అవ్వడానికి డిగ్రీలు, డిప్లొమాలు మనకు అవసరమే లేదు. ఈ వ్యాపారంలో ఖచ్చితంగా మనం విజయం సాధించాలన్నా నిరంతరం మనం ఇక్కడ ఏం చేయాలంటే ఎడ్యుకేట్ అవ్వాలి, బిజినెస్ గురించి ఎడ్యుకేషన్ అనేది నేర్చుకోవాలి. సో ఈరోజు మీరు గమనించండి, ఈరోజు మనం నేర్చుకున్న విద్య ఏదైతే ఉందో మన వెస్టీజ్ గురించి కావచ్చు, బయట మీరు ఏదైతే వ్యాపారం చేస్తున్నారో ఆ వ్యాపార రంగం గురించి కావచ్చు, దాన్ని ఎవ్వరు కూడా మన దగ్గర నుంచి తీసివేయలేరు. సో ఈ రోజు కాకపోతే రేపైనా మన సబ్జెక్ట్ అనేది ఉపయోగపడుతుంది మనకి. చాలా మంది లీడర్స్, పెద్ద పెద్ద లీడర్స్ ఏం మాట్లాడతారో తెలుసా? ఈరోజు సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉన్నవాడు, ఈరోజు ఎడ్యుకేషన్ నాలెడ్జ్ స్కిల్స్ డెవలప్మెంట్స్ ఉన్నవాడు ప్రతి ఒక్కరు ఏదో ఒక రోజు ఖచ్చితంగా సక్సెస్ అవుతాడు. ఎందుకు అనంటే తన ఎడ్యుకేషన్, తన నాలెడ్జ్, తన స్కిల్స్ అనేవి దానికి ఉపయోగపడతాయి. దేన్నైనా తీసుకెళ్ళగలుగుతాం, కానీ మన ఎడ్యుకేషన్ని కానీ, మన నాలెడ్జ్ని కానీ, మన స్కిల్స్ని కానీ కూడా ఎవ్వరు ఎవ్వరి దగ్గర నుంచి తీసివేయలేరు. అలా ఈరోజు మన ఎడ్యుకేషన్లో వచ్చేసి చదువు రాకపోయినా ప్రోడక్ట్ గురించి చాలా బాగా ప్రమోట్ చేస్తున్నారు, ప్రోడక్ట్ డెమోస్ చేస్తున్నారు, ప్రోడక్ట్ వీడియోస్ మాట్లాడుతున్నారు, ప్లాన్ గురించి మాట్లాడుతున్నారు, ప్లాన్ ప్రజెంటేషన్ చేస్తున్నారు. ఇక్కడ వచ్చేసి ప్రతి ఒక్కరు నోటితో ప్లాన్ చెప్తున్నారు, కొంతమంది వచ్చేసి బోర్డు మీద కూడా స్ట్రక్చర్ రూపంలో వేసి ప్లాన్ చెప్తున్నారు. ఇలా చెప్తున్నారు అని అంటే దీనికి మన బిజినెస్ ఎడ్యుకేషన్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. అంటే వీళ్ళు నమ్మిన బిజినెస్, మన వెస్టీజ్ బిజినెస్ ఏదైతే ఉందో దాన్ని నమ్మి ఈరోజు దాంట్లో చాలా చక్కగా ఎడ్యుకేషన్ అనేది చేస్తున్నారు. The roots of education are bitter but the fruits is sweet. స్టార్టింగ్లో మనం నేర్చుకునేటప్పుడు కొంచెం కష్టంగా అనిపించవచ్చు, ఫైనల్గా దాని రిజల్ట్ ఎలా ఉంటుంది అంటే ఒక మొక్క ఎదగడానికి, ఫ్రూట్ రావడానికి ఎంత టైం పడుతుందో, ఆ తర్వాత మనం ఎప్పుడైతే ఒక ఫ్రూట్ని తీసుకుంటామో, ఆ ఫ్రూట్ని టేస్ట్ చేస్తామో, దాని స్వీట్ అనేది మనకి తెలుస్తుంది. సో అదే విధంగా మనం ఈరోజు మన బిజినెస్లో ఎడ్యుకేషన్ చేయడం వలన మనకి ఏంటి అని అంటే, education is the most powerful weapon which you can use to change the world. చాలా పవర్ఫుల్ అయిన శక్తివంతమైన ఆయుధం ఏంటి అని అంటే, మనం ప్రపంచాన్ని చేంజ్ చేయడమే కాకుండా మనల్ని మనం కూడా చేంజ్ చేసుకోవచ్చు ఈ బిజినెస్ ద్వారా, ఈ బిజినెస్లో మనం ఎడ్యుకేట్ అవ్వడం ద్వారా. అది ఎలా అంటే, మన బిజినెస్లో మనం ఎడ్యుకేషన్ చేయడం వలన మనం డబ్బు సంపాదించడంతో పాటు ఆరోగ్యాన్ని కూడా సంపాదిస్తాం. ఇలా మనం ఒక్కరమే సంపాదిస్తామా, ఒక నలుగురికి ఉపాధి అనేది కల్పిస్తామా? ఖచ్చితంగా అవకాశం అనేది మనకుంది. మనం నేర్చుకున్న ఎడ్యుకేషన్ ఏదైతే ఉందో, ఇక్కడ మనం నేర్చుకున్న విద్య ఏదైతే ఉందో, ఇది ఇతరులకు కూడా మనం నేర్పించడం ద్వారా వారు కూడా సక్సెస్ అవ్వడానికి ఇది ఖచ్చితంగా సహాయపడుతుంది. ఇలా ఎడ్యుకేషన్ ద్వారా సక్సెస్ అవ్వడానికి ఒక మెంటర్ని మనము సెలెక్ట్ చేసుకుంటాము. సో ఈ బిజినెస్లో మనము ప్రతి ఒక్కరికి కూడా అప్లైన్ ఎలాగైతే ఉంటారో, సపోర్టింగ్ అప్లైన్ ఎలాగైతే ఉంటారో, అప్లైన్ సపోర్టింగ్ అప్లైన్ ఉన్నా లేకపోయినా మనల్ని మెంటరింగ్ చేసే వ్యక్తి ప్రతి ఒక్కరికి ఉంటారు. సో మన బిజినెస్ ఎలా జరుగుతుంది, మనం ఏం చేస్తున్నాం, మనం ఎంతవరకు నేర్చుకున్నాము, మనం ఎంతవరకు దాన్ని పాటిస్తున్నాము అని మన మెంటర్ని సెలెక్ట్ చేసుకొని ఆ మెంటర్ ద్వారా కంపెనీ యొక్క ఎడ్యుకేషన్ సిస్టమ్ గురించి నేర్చుకుంటూ ఉంటాము. మెంటరింగ్షిప్లో ఒకరినొకరు తమ విజయం కోసం వారు చెప్పిన వాటిని అభ్యసిస్తూ ఉంటాము. ఎప్పుడైతే మన మెంటర్ ఏదైతే చెప్తారో, సో నాకున్న మెంటర్ ఎవరంటే మస్తాన్ వలి సార్. మస్తాన్ వలి సార్ ఏం మాట్లాడతారంటే, ఒక మెంటర్ చెప్పింది ఏంటంటే తూచా తప్పకుండా చేయాలి, అది దూకమంటే దూకాలి, వెళ్ళమంటే వెళ్ళాలి అన్నట్లుగా చెప్తూ ఉంటారు. అలా మనం సార్ మెంటరింగ్, మనకి ఎవరైతే మెంటర్, అది లేడీ అవ్వచ్చు, జెంట్ అవ్వచ్చు, ఎవరైతే మెంటరింగ్లో మనం ఉన్నామో, ఈ బిజినెస్ ద్వారా మనం ఎవరైతే ఒక మెంటర్ని సెలెక్ట్ చేసుకుంటున్నామో వారు చెప్పేది ప్రతి ఒక్కటి కూడా మనం పాటించాలి. దాంతో పాటు ఇంకొకటి వచ్చేసి ఏంటంటే, మనము బేసికల్గా ప్రతి ఒక్కరం ఎడ్యుకేషన్ ఇంకా చాలా చాలా వాటి ద్వారా తీసుకుంటున్నాం. అవేంటి అంటే, for example first one Zoom. Zoom ద్వారా ప్రతిరోజు మనం ఎడ్యుకేషన్ తీసుకుంటున్నాము. ఎక్కడ ఏమవుతుంది అనేది కూడా మనకి తెలుస్తుంది. మన ప్రోడక్ట్ గురించి తెలుస్తుంది. ఎప్పుడు ఏ ప్రోడక్ట్ లాంచ్ అవుతుందని తెలుస్తుంది. బిజినెస్ ప్లాన్ ఎలా మారుతుందని తెలుస్తుంది. ఇన్కమ్ స్ట్రక్చర్స్ ఎలా మారుతున్నాయని తెలుస్తుంది. ఇట్లా ప్రతి ఒక్కటి కూడా మనము జూమ్ ద్వారా, వాట్సాప్ ద్వారా అండ్ యూట్యూబ్ ద్వారా అండ్ సెమినార్స్, పెద్ద పెద్ద లీడర్స్, మన లీడర్స్ ఎవరైతే ఉన్నారో వారు చెప్పే సెమినార్స్ ద్వారా అండ్ అలాగే వీక్లీ మీటింగ్స్ ద్వారా, ఇంకా సోషల్ మీడియాకి సంబంధించిన ప్రతి ఒక్క వెబ్సైట్ ద్వారా కూడా మనం ప్రతిదీ మనకు ఉపయోగపడే మనం బిజినెస్ గురించి నేర్చుకుంటూనే ఉన్నాం. అలా మనం వ్యాపారం అభివృద్ధి చెందాలి అని అంటే ఇంకొకటి కూడా నేర్చుకోవాలండి. అదేంటి అంటే భాష నేర్చుకోవడం. సో భాష నేర్చుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి కూడా ఒక 2-3 భాషలు అనేది వచ్చి ఉండాలి అని చెప్తూ ఉంటారు. తెలుగు, హిందీ, ఇంగ్లీష్ అనేవి ఎక్కడైనా కూడా మనకి చాలా బాగా ఉపయోగపడతాయి. ఎందుకు భాష నేర్చుకోవాలి అని అంటున్నాను అని అంటే, మనం వ్యాపారం వృద్ధి చేసుకోవాలి కదా, మనం వ్యాపారం ఎక్కువగా పెంచుకోవాలి కదా. మనం ఈ భాషని ఎడ్యుకేట్ అవ్వడం ద్వారా మనము ఎక్కడైనా సరే మనం వ్యాపారాన్ని విస్తరించుకోవచ్చు. సో అలా నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. అదేంటి అని అంటే సుబ్బయ్య శెట్టి సార్. సో సుబ్బయ్య శెట్టి సార్కి స్టార్టింగ్లో మనం వెస్టీజ్లోకి ఎంటర్ అయినప్పుడు ఆయనకు అసలు తెలుగు అనేది రాదు. సార్ ప్రజెంటేషన్స్ కూడా ఎక్కువ శాతం ఇంగ్లీష్లో కానీ హిందీలో కానీ ఉండేవి. కానీ ఈరోజు మనకి చాలా చాలా వండర్ఫుల్గా ఒక ప్రజెంటేషన్ని తెలుగులో మనకు అర్థమయ్యే విధంగా, మనం ఎడ్యుకేట్ అయ్యే విధంగా, మనం ఆ విద్యని నేర్చుకునే విధంగా మనకి సార్ చెప్తున్నారు అని అంటే భాష నేర్చుకోవడం వలన. ఎస్, ఎప్పుడైతే ఇలా భాష నేర్చుకుంటామో ప్రతి ఒక్క వ్యక్తికి కూడా మనం వ్యాపారం గురించి ప్రతి ఒక్కరికి కూడా మాట్లాడగలుగుతాం. అదే నేర్చుకోలేకపోతే కొంచెం కష్టమవుతుంది. కానీ నేర్చుకునేటప్పుడు కొంచెం కష్టంగా ఉన్నా రేపు అది నేర్చుకున్న తర్వాత చాలా ఇష్టంగా ఉంటుందండి. చాలా సరదాగా ఉంటుంది. ఆ పని చేయాలన్నా, దాని గురించి మాట్లాడాలన్నా, ఆ భాషలో మాట్లాడాలన్నా కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకనంటే మనం నేర్చుకొని ఉండడం వల్ల. ఇలా ప్రజెంటేషన్స్ చేయడం కావచ్చు, కమ్యూనికేషన్ స్కిల్స్ కావచ్చు, ఇలా ప్రతి ఒక్కటి కూడా మనం నేర్చుకునేది మనం ఎడ్యుకేట్ అవ్వడం వల్ల మనకి చాలా ఉపయోగం అనేది జరుగుతుంది. సో ఇప్పుడు ఈ ఎడ్యుకేషన్ ద్వారా మనము డబ్బు ఎలా సంపాదిస్తాము అనేది మనం మాట్లాడుకున్నాం కదా. సేమ్ అదే విధంగా ఈరోజు నేర్చుకోవడం వల్ల ఏంటి అనేది ఈరోజు నేను మీతో మాట్లాడాను. అండ్ అలాగే ఇప్పుడు ఈ ఎడ్యుకేషన్ ద్వారా డబ్బుని ఎలా సంపాదించాలి అంటే, అసలు ఎడ్యుకేషన్ అనేది నెవర్ ఎండింగ్ ప్రాసెస్. నేర్చుకోవడం అనేది అసలు ఎండ్ అయ్యే సమస్యే లేదు. ఈ భూమి మీద ప్రతి ఒక్క వ్యక్తి ప్రతి ఒక్క రోజు ఏదో ఒక విషయాన్ని ఏదైనా సరే నేర్చుకుంటూనే ఉంటాడు. అది పిల్లల ద్వారా కొంత నేర్చుకోవచ్చు, అండ్ అలాగే పెద్దవాళ్ళ ద్వారా కొంత నేర్చుకోవచ్చు, అండ్ అలాగే మార్కెట్లో బయట రంగంలో జరిగే వాటి ద్వారా కొంత నేర్చుకోవచ్చు. అట్లా నేర్చుకోవడం అనేది కంటిన్యూగా జరుగుతూనే ఉంటుంది. సో ఇలా మన ఎడ్యుకేషన్ అనేది కంటిన్యూగా ఉంటూనే ఉంటుంది. So education is continuing, never ending process. దీనికి అంతం, ఎండింగ్, అనంతం అనేది లేదు. మనం ఎంత నేర్చుకుంటూ ఉంటే అంత బాగా మనం బిజినెస్లో రాటు తేలుతూ ఉంటామన్నమాట. సో మన బిజినెస్కి ప్రతి ఒక్కటి కూడా మెయిన్ మెయిన్ ఇంపార్టెంట్ ఏంటి, వెస్టీజ్ బిజినెస్లో బాగా సక్సెస్ అవ్వడానికి కారణాలు ఏంటి అని అంటే ఎడ్యుకేషన్. సో ఎడ్యుకేషన్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్. అది మనం ఏం ఎడ్యుకేట్ చేయాలి అనేది రైట్ వేస్ ఉంటాయి, రాంగ్ వేస్ ఉంటాయి. అండ్ అలాగే సేమ్ 7 డూస్ 7 డోంట్స్ అని చెప్పేసి మనకి ప్రోగ్రాంలో చెప్తూ ఉంటారు కదా, మనం చేయవలసిన పనులేంటి, చేయకూడని పనులేంటి అని చెప్పేసి విఐపి ప్రోగ్రాంలో. అలా ప్రతి ఒక్కటి కూడా మనము సిఎన్సి చేయడం నేర్చుకుంటాము. అండ్ అలాగే టీంతో మాట్లాడడం నేర్చుకుంటాము. దాంతోపాటు ప్రోడక్ట్ గురించి నేర్చుకుంటాము, బిజినెస్ ప్లాన్స్ గురించి నేర్చుకుంటాము. అండ్ అలాగే రకరకాల వ్యక్తులకి ప్లాన్ ప్రజెంటేషన్ చేయడం నేర్చుకుంటాము. ఒక్కొక్కసారి మనకి ఎదురయ్యే వ్యక్తి ద్వారా కూడా మళ్ళీ ఇలాంటి వ్యక్తి ఎదురైతే ఆ వ్యక్తితో ఎలా మాట్లాడాలి అనే విధానాన్ని కూడా మనం నేర్చుకుంటా ఉంటాము. ఇట్లా ప్రతి ఒక్కటి కూడా మనం నేర్చుకుంటూనే ఉంటాము. మన వెస్టీజ్ బిజినెస్ ద్వారా ఎడ్యుకేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. సో బయట ఎడ్యుకేషన్ ఎలా ఉంటుంది అని అంటే, నేను స్టార్టింగ్లో మాట్లాడినప్పుడు నాలెడ్జ్, స్కిల్స్, క్యారెక్టర్స్, ఎస్పెషల్లీ మన ఎడ్యుకేషన్ స్కూల్లో స్టార్టింగ్లో స్కూల్లో చేస్తాము ఎడ్యుకేషను. ఆ స్కూల్ ఎడ్యుకేషన్ ఎలా ఉంటుందంటే కేవలం బుక్ టు బుక్ నాలెడ్జ్ వరకు మాత్రమే ఉంటుంది. బుక్లో ఉన్నది నేర్చుకుంటాము. బట్ బయట ప్రపంచంలో వ్యాపార రంగంలోకి అడుగుపెట్టిన తర్వాత మనం ఏం ఎడ్యుకేట్ చేస్తామనంటే అందరినీ ఎడ్యుకేట్ చేస్తాం, ప్రతి ఒక్క మనిషిని కూడా ఎడ్యుకేట్ చేస్తాం. అలా ఎడ్యుకేషన్ అనేది నెవర్ ఎండింగ్ ప్రాసెస్ కాబట్టి సో ప్రతి ఒక్కరూ మన వెస్టీజ్ బిజినెస్లో ఎడ్యుకేషన్ తీసుకోవటంతో పాటు ఈ రోజు ఎడ్యుకేషన్ గురించి విన్నాం కదా టాపిక్, రేపు ఈ ఎడ్యుకేషన్ని తీసుకొని దాన్ని అప్లికేషన్ చేయడం ద్వారా డబ్బు ఎలా సంపాదించొచ్చు అండ్ ఎలా సక్సెస్ అవ్వచ్చు అనేది రేపు టాపిక్లో నేను మీతో డిస్కస్ చేస్తాను. So thank you so much, stay tune. Thank you leaders, thank you Mastan Vali sir, thank you so much. Back to my host.